సామాన్య కార్యకర్త నుండి కేంద్రం మంత్రిగా ఎదిగిన బండి సంజయ్ జీవితం ఆదర్శప్రాయమని ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో 100 మంది యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొన్నట్లు ఆమె చెప్పారు. కార్పొరేటర్ నుండి కేంద్ర మంత్రి వరకు ఎదిగిన బండి సంజయ్ మరిన్ని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి పునర్జన్మ రక్తదానంతోనే సాధ్యమన్నారు. ప్రతి ఒక్కరూ సమాజ హితం కోసం పనిచేయాలని, సేవా దృక్పథాన్ని అలవరుచుకోవాలని ఆమె సూచించారు. దేశం కోసం, ధర్మం కోసం కేంద్ర మంత్రి బండి సంజయ్ కృషి అభినందనీయమని ఆమె ప్రశంసించారు. బండి సంజయ్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని నేటి యువత ప్రజాసేవకు అంకితం కావాలని సంధ్యారాణి కోరారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న యువతకి పండ్లు పంపిణీ చేశారు.
కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ అన్న పుట్టినరోజుని పురస్కరించుకొని రామగుండం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ గోదావరిఖని కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమంలో అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదిగా మనం భావిస్తాము. ఎంతోమంది తలసేమియా వ్యాధిగ్రస్తులకి వారి యొక్క ప్రాణం పోయుట కొరకు, ప్రాణాల నుండి రక్షించుట కొరకు ఈరోజు మేము సైతం అని చెప్పి మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, కార్యకర్తలు ఈరోజు పెద్ద ఎత్తున 100 మందికి పైగా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొనడం అనేది చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. మీ అందరికీ తెలుసు, బండి సంజయ్ అన్న ఒక సాధారణ సామాన్య కార్యకర్త నుండి కార్పొరేటర్ స్థాయి నుండి ఈరోజు కేంద్ర మంత్రిగా ఎదిగిండంటే నమ్మినటువంటి సిద్ధాంతం కొరకు ఒక సైనికుల్లాగా పార్టీలో అంకిత భావంతో పనిచేస్తూ వారి స్థాయికి రావడం జరిగింది. వారి యొక్క రాజకీయ జీవితం మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఇలాంటి సేవా కార్యక్రమాలు వారి పుట్టినరోజున ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బండి సంజయ్ అన్న భవిష్యత్తు లోపల ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, వారు ఉన్నతమైనటువంటి ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలి, మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.